హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికోసమని నేను 5 ఆలుగడ్డలు తీసుకున్నాను. తొక్కు తీసాను, ఇప్పుడే తొక్కు తీసాను. వీటిని శుభ్రంగా కడిగేసుకొని మనం ముక్కలు కోసుకుందాం. కొద్దిగా ఉప్పేస్తానండి వాటర్లో, ఎందుకంటే ఈ ఆలుగడ్డ ముక్కలు కోసి మనం తాలింపు పెట్టేలోపు నల్లబడకుండా ఉండటానికి కోసమని కొద్దిగా ఉప్పు వేసాను వాటర్లో. ఈ కోసిన ముక్కలు మనం వాటర్లో వేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. మనం వంట చేసేటప్పుడు కొద్దిగా చిన్ని చిన్ని చిట్కాలు పాటించాలి. ఇగో ముక్కలు కోస్తున్నా చూడండి, చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇగో ఈ విధంగా కట్ చేసుకోండి, మిడిల్ సైజులో, పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఇలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆలుగడ్డ ఫ్రై మీరు ఎలా చేస్తారండి? నేనైతే నా స్టైల్లో చేస్తున్నా చూడండి. ఈరోజు ఆలుగడ్డ ఫ్రైలు అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మంచి క్రిస్పీగా చేస్తే చాలా ఇష్టం పిల్లలకి. పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే హడావుడే ఫ్రెండ్స్. వాళ్ళకి టిఫిన్ చేయాలి, స్నానాలు చేయించాలి, హడావుడి హడావుడి, ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వెళ్తే కానీ కొద్దిగా ప్రశాంతంగా పనులు చేసుకో. కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకు ఇలా పెట్టుకొని ఈ గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ గిన్నె పెడుతున్నా చూడండి, మందపాటి గిన్నె, అంటే ఆలుగడ్డలు మాడిపోకుండా ఉండటానికి మందపాటి గిన్నె పెట్టుకొని గ్యాస్ మీద ఇప్పుడు మనం ఈ కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ఇక ఇలాంటివి మనం ముక్కల్ని బట్టి వేసుకోవటమే ఫ్రెండ్స్, పెద్ద కొలతలు గిలతలు ఏమీ అవసరం లేదు. చెప్పానుగా నేను, మనం చూసి వేసుకోవటమే, ఏమీ లేదు. దీంట్లో పెద్ద బ్రహ్మ విద్య కూడా ఏమీ లేదు. ఆలుగడ్డ ముక్కలు ఎన్ని ఉన్నాయి చూసి వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ వేసాను. కొద్దిగా ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అప్పుడు మనం ఆలుగడ్డలు వేసుకుందాం. చెప్పయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మా అత్తయ్య గారు కొత్త వంటకం,
కొత్త వంటకం ఏం కాదు నాయన, ఉరికిస్తారు నన్ను.
పాత వంటకం కానీ కొద్దిగా వెరైటీగా చేస్తుందండి. ఒకసారి ఆలకించండి.
ఆలకించడం కాదు, చూడాలి, ఆలకిస్తూ చూడాలి.
తొందరగా మాడతాయి.
వేస్తున్నా వేస్తున్నా.
ఫస్ట్
ఇగో ముక్కలు వేస్తున్నా ఫ్రెండ్స్. జీలకర్ర తాలింపు గింజలు వేస్తుంది. ఇప్పటికైనా ఏం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఆలుగడ్డను మగ్గేసరికల్లా అవి బాగానే ఉంటాయి, మంచిగానే ఉంటాయి. దాంట్లో ఇదేం లేదు ఫ్రెండ్స్. మగ్గుతాయా అని మీరు అనుకోవచ్చు, చూపిస్తా ఫ్రెండ్స్. మగ్గినాయో లేదో కూడా చూపిస్తా. మగ్గుతాయి ఫ్రెండ్స్, ఎందుకు మగ్గు, మధ్య మధ్యలో హైలో పెడుతూ ఉంటాం కదా. ఇగో తాలింపు గింజలు, జీలకర్ర వేసుకోవాలండి.
జీలకర్ర.
ఇగో మావయ్య అంటున్నాడు, శ్రీలత గారిది ఉంది కదా ఒక సినిమా, అదేంటో సినిమా, ఆ సినిమాలో ఆ వంటకం చేసిద్దిగా, బంగాళా కూర వండుతున్నావా, బంగాళా బౌబౌ అది ఆ సినిమాలో అది చూసి అంటున్నాడు, వంటకం చేస్తున్నావా బంగాళా బౌబౌ అట, బంగాళా బౌబౌ అరటికాయ లంబా లంబా అట, అరటికాయ లంబా లంబా బంగాళా బోబో చేస్తుంది మావిడ అని చెప్తున్నాడు.
ఆ, ఆ. బంగాళదుంప. ఆ, ఆ. ఏ- ఉమ్, ఉమ్,
ఫ్రెండ్స్ ఇది మగ్గనివ్వాలండి, ఎర్రగా రావాలి దోరగా. చూడండి, కొద్దిసేపు సిమ్ములో కొద్దిసేపు హైలో పెట్టుకుంటూ మనం కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. మనం ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకుందాం. ఇగో 2 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి, కట్ చేసుకున్నాను, శుభ్రంగా కడుక్కొని 2 ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి చాలా ఘాటు ఉన్నాయి, అందుకే 2 తీసుకున్నానండి. ఇవి మనం ఇప్పుడు కోసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి ఇప్పుడు ఎమ్మటే వేయొద్దండి, ఆలుగడ్డలు కొద్దిగా మగ్గిన తర్వాత లాస్ట్లో వేసుకుందాం. ఇంకొక 5 నిమిషాలు దింపుతాం మనంగా వేసుకుందాం. కట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, కోసుకోవటం అయిపోయింది ఉల్లిపాయలు. ఇంకా పచ్చిమిరపకాయలు కొద్దాము. పచ్చిమిరపకాయలు చాలా ఘాటు ఉన్నాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి మనం ఆలుగడ్డలు లాస్ట్లో చెప్పాగా, కొద్దిగా మగ్గిన తర్వాత లాస్ట్లో ఒక 5 నిమిషాల ముందు వేద్దాము. ఫ్రెండ్స్ చూడండి, ఆలుగడ్డలు మగ్గుతున్నాయి. కొద్దిగా హైలో కొద్దిగా సిమ్ములో ఇంకా ఇగో ఇట్లా పెట్టుకుంటూ వేసిన తర్వాత గింత పసుపు వేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కొద్దిగా చాలు, కొద్దిగా అందాజుగా వేసుకోవటమే. వేసుకొని మీరు ఇలాగనే చేస్తారా ఫ్రెండ్స్? మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఆలుగడ్డ ఫ్రై. దాదాపు పిల్లలకి అందరు చాలామంది పిల్లలకి ఆలుగడ్డ ఫ్రై అంటే ఇష్టమే ఉంటుందండి. క్రిస్పీగా మంచిగా ఉత్తకు కూడా తినేస్తారు. ఇంకో చూసారా, తాలింపు గింజలు మనం మధ్యలో వేసినా కూడా తాలింపు గింజలు మగ్గినాయి చూడండి, బ్రౌన్ కలర్లో రావాలి.
ఇంతే ఫ్రెండ్స్, ఏముంది ఆలుగడ్డ ఫ్రై. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారు. ఇప్పుడు కొద్దిగా ఉప్పును కొద్దిగా కారం వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, దీని కొలతలు గిలతలు ఏమీ లేవండి, మనం అందాజగా చూసి వేసుకోవటమే. కూరలకు కూడా ఏం కొలతలే ఉంటాయండి, మనం రోజు చేసే పనేనా. కారం అంటే మనం 2 పచ్చిమిరపకాయలు కోసాం కాబట్టి లైట్గా వేసుకుందాం ఫ్రెండ్స్, కొద్దిగా రెడ్ కనపడటం కోసం. ఓకేనా? చూడండి కలర్ఫుల్గా కనపడుతుంది. ఇలాంటి ఫ్రైలలో మనం అల్లం పేస్టు వేసుకుంటే ఏదైనా భలే టేస్టీగా ఉంటుంది కదండి. మీరు వేస్తారండి? ఒక చికెన్లోనే వాడతారా? నేనైతే వంకాయ ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై, అన్ని ఫ్రైలు, బెండకాయ ఫ్రైలు అయ్యాను. కానీ మా చిన్న బాబుకి చాలా ఇష్టం అండి ఫ్రై. పిల్లలకి ఎందుకనో ఆలుగడ్డ ఫ్రై అంటే చాలా ఇష్టమైంది. ఇంచుమించు అయిపోవటానికి వచ్చింది. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇది కూడా కొద్దిగా మగ్గాలి కదండి, ఇదిగో వేస్తాను. నేనైతే ఇలాగే చేస్తా అండి. కరివేపాకు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి కరివేపాకు 3 రెమ్మలు తీసుకున్నాను, 3 రెమ్మలు. ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలైనా పచ్చిమిరపకాయలైనా కరివేపాకైనా శుభ్రంగా కడిగి వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఏమో ఎల్లిపాయల వరకే దంచి వేసుకుంటారండి. రెండే రెండు ఎల్లిపాయలు తీసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ చేశాను, కొద్దిగా స్మెల్ కోసం. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇదిగోండి రెండే చూడండి ఫ్రెండ్స్, అయిపోయి. అది కూడా లాస్ట్లో మంచిగా ఉల్లిపాయలు మగ్గినాయి, పచ్చిమిరపకాయలు మగ్గినాయి, ఆలుగడ్డ మగ్గింది. చూడండి, చూసారా ఎంత కలర్ఫుల్గా, గ్రీన్గా, రెడ్గా, వైట్గా బాగుందండి. ఇంతే అండి, ఏం లేదు, సింపుల్ ఆలుగడ్డ ఫ్రై. ఆలుగడ్డ ఫ్రై రాని వాళ్ళు ఎవరు ఉంటారులేండి, కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు అంతే. నేను చేసింది ఎలా ఉంది ఫ్రెండ్? ఆలుగడ్డ ఫ్రై రెడీ.
కంప్లీట్.
చూసారుగా ఎంత బాగుందో ఆలుగడ్డ ఫ్రై. ఇంతేనండి, సింపుల్. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఈ ఆలుగడ్డ ఫ్రై. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ముందు ముందు మంచి మంచి వీడియోలు పెడతాను ఫ్రెండ్స్.